Medchal Malkajgiri జిల్లా కీసర గ్రామంలోని కేసరి హాస్పిటల్ మీద జిల్లా వైద్య శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ నిర్వహణలో తీవ్రమైనటువంటి అవకతవకలు ఉన్నట్టుగా వారు గుర్తించారు. కేవలం ముగ్గురు డాక్టర్లు మరియు పారామెడికల్ సిబ్బందితోటి రిజిస్టర్ అయిన ఈ హాస్పిటల్ పేరుతోటే అదే డాక్టర్లు మరియు సిబ్బంది వివరాలను వాడుతూ నాగారం ప్రాంతంలో సైతం రెండు క్లినిక్స్ను తెరిచారు. మరియు కీసర్లో మరో పాలిక్లినిక్ కూడా నడుపుతున్నట్టుగా వైద్య శాఖ అధికారులు ఐడెంటిఫై చేశారు. అయితే ఈ టైంలో జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి ఉమాగౌరి కేసరి హాస్పిటల్ని సడన్గా తనిఖీ చేశారు. ఆ తనిఖీల్లో అనేక విషయాలు బయటపడ్డాయి. క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం చూస్తే అనేక నిబంధనలను ఉల్లంఘనలు చేసినట్టుగా అక్కడ బయటకు వచ్చేసాయి. దీంతో వారికి షోకాజ్ నోటీసులు జారీ చేసి అక్కడ నుంచి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా ఒకటి దాని మీద రిజిస్టర్ అయ్యి మరో మూడు క్లినిక్లు ఏకంగా నడుపుతూ ఏకకాలంలో నిర్వహిస్తూ ప్రజలని అటు రోగుల్ని నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఈ హాస్పిటల్ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి డిఎంహెచ్ఓ చెప్తున్నారు. ఈ సందర్భంగా ఉమాగౌరి డిఎంహెచ్ఓ మాట్లాడుతూ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం చూస్తే ఎంటీపీ యాక్ట్ను ఉల్లంఘించారని చెప్పేసి తెలుస్తుంది. ఈ హాస్పిటల్లో క్లినిక్స్, ల్యాబ్స్ మరియు డయాగ్నోస్టిక్స్ నిబంధనలను పూర్తిగా అతిక్రమించారని చెప్పేసి వారు ఈ సందర్భంగా చెప్తున్నారు. ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి ఏ ఒక్కరు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరించారు.